మేం రెడీ.
వచ్చే ఆదివారం పది గంటలకి ఇదే పిచ్చులో మ్యాచ్. అలాగే. రేయ్, ఒక్క మాట, మీరు గనక మ్యాచ్ ఓడిపోతే జీవితంలో ఇక గ్రౌండ్లోకి రాకూడదు.
మరి మీరు ఓడిపోతే?
చెప్పండి, ఎంత డబ్బు కావాలో?
మీ డబ్బు మాకొద్దు గానీ మీరేసుకున్న డ్రెస్తో సహా క్రికెట్ కిట్ మొత్తం ఇదే గ్రౌండ్లో వదిలేసి వెళ్ళిపోవాలి.
Okay ready. వచ్చే ఆదివారం పది గంటలకి ఇదే గ్రౌండ్లో.
వచ్చేటప్పుడు గోసులు తెచ్చుకోవడం మర్చిపోకండి.
గణేష్ బస్తీ వాసులకు విజ్ఞప్తి, వచ్చే ఆదివారం ఉదయం పది గంటలకు మన బస్తీ పక్కనున్న గ్రౌండ్ లో బల్సినోళ్లున్న జూబ్లీ కాలనీ వాసులకి బక్కళ్ళున్న మన బస్తీ వాసులకి మధ్య క్రికెట్ పోటీ జరగబడును. కాబట్టి మీరందరూ వచ్చి మన బస్తీ వాళ్లకు ఆ ఉత్సాహాన్ని, ఆ ఊపునిచ్చి మనం గెలవాలని ఆ దేవుణ్ణి ప్రార్థించమని కోరుతున్నాం.
ఇట్లు మన గణేష్ బస్తీ యువత.
వాళ్ళతో మనకెందుకు రా, వాళ్ళు పెద్దోళ్ళు.
దేంట్లో దేంట్లో పెద్దలు సుబ్బయ్య? మనం ఆ గ్రౌండ్ లో ఆడకూడదంట, వాళ్ళే ఆడాలంట. గవర్నమెంట్ వాళ్ళ కోసం గ్రౌండ్ పెట్టిందా?
ఏడిశారు, ఎందుకు ఆడకూడదు? ఒరే అబ్బాయిలు, మీరు ఆడండి, ఎవరు అడ్డం వస్తారో నేను చూస్తా.
వద్దు, మనకు దౌర్జన్యం వద్దు. అందుకే ఈ మ్యాచ్ ఎవరు గెలిస్తే వాళ్లే రేపటి నుంచి ఆ గ్రౌండ్ లో ఆడాలి.
గట్లయితే మనమే గెలుస్తాం. తమి ఫికర్ చేయకుర్రి, మీ ఎంట మేమంతా ఉన్నాం. బస్తీ ఇజ్జత్ కాపాడుర్రి. ఇగో నేను క్రికెట్ స్టేడియంలో పనిచేస్తా, మీకేం కావాలన్నా మొత్తం తెచ్చిస్తా. ఆడుర్రి. గణేష్ భగవాన్ కూడా మన వెంటనే ఉన్నాడు. ఆడుర్రి. ఎర్రగతి.
ఏంట్రా
మీ ఇళ్లలో శవాలకు పెళ్లిళ్ళు చేస్తారా?
బ్లడీ హెల్, వీళ్ళతో మనకు మాట్లాడేంట్రా? గేమ్ స్టార్ట్ చేద్దాం.
టైల్స్. మా గెలుపు దీంతోనే మొదలైంది.
దీంతోనే సరిపెట్టుకోండి.
మొదటి బ్యాటింగ్ వాళ్ళకే వేద్దాం, ఆ తర్వాత మనం చేసింగ్ చేద్దాం. ఏమంటారు?
ఎస్, అదే బెటర్.
వద్దు, మొదటి బ్యాటింగ్ మనమే చేద్దాం. మనం ఎలాగో చేసే స్కోర్ చేస్తాం. ఎండలో వాళ్ళంతా ఫీల్డింగ్ చేసి అలసిపోతారు. అప్పుడు వాళ్ళని అవుట్ చేయడం చాలా ఈజీ.
వాళ్ళు మన మీద నమ్మకంతో వచ్చారు, మనం ఈ మ్యాచ్ గెలవాలి.
చూడండి, ఫస్ట్ బ్యాటింగ్ మేము చేస్తున్నాం. ఓకే, బట్ వన్ థింగ్, ఇది ఇరవై ఓవర్ల మ్యాచ్. ఎందుకంటే యాభై ఓవర్లు ఆడే సత్తా స్టామినా మీలో లేదు, చచ్చూరుకుంటారు. క్యాచ్, బాల్ని చూసి ఆడండి. Okay, all the best. Come on come on come on come on Naveen, come on Vijay, come on.
ఏంట్రా? సారీరా.
Come on Vijay, come on.
నువ్వు నా చేతిలో అయిపోయావురా ఎలా?
అరే సతీష్ పట్టుకో.
కబడ్డీ కొట్టకు, కొట్టకోయ్. బ్యాట్ ఉంది కదా, బాగా ఆడతాను. కొట్టకపోతే నీ దండం పెడతాను.
ఒరే అబ్బాయి, వాళ్ళు మనకన్నా ముందున్నారు. వాళ్ళ మీద మనం ఎలాగైనా గెలవాలి.
అలాగే పెద్దాయన.
నువ్వు మిడ్ ఆన్ వైపు లాగేవు చూడు, that was super shot రా.
Thanks రా. అరే సచిన్ గారిని కూడా ఏమనుకున్నాను కానీ బౌలింగ్ బాగానే చేశాడు రోయ్.
ఆడిదేం పెద్ద బౌలింగ్ ఏం కాదురా, వాడు బౌలింగ్ స్పీడ్గా వేస్తే నేను ఆఫ్. ఏంట్రా కావాలా?
కావాలి.
ఇద్దామా?
ఇచ్చే.
తీసుకుని వెళ్ళరా. రేయ్ అటు చూడరా.
కమాన్ మామా, గుడ్ రా, మళ్ళీ జరిగింది అడిగి.
వాడు పాపం ఖాళీ కోకని.
నుంచి ఇదే గ్రౌండ్లో ఆడుతూ పెరిగాం. మనం ఈ మ్యాచ్ గెలవకపోతే జీవితంలో ఈ గ్రౌండ్లో కాలు పెట్టలేం. మనం గెలవాలి, గెలుస్తాం.
అరే నూట యాభై నాలుగు ఏంటి, రెండు వందల యాభై నాలుగైనా మనమే గెలుస్తాం, గెలిచి తీరుతాం.
అవును
అవును అవును.
జాగ్రత్త.
ఎత్తరా బ్యాట్.
పాండు పంతులు, పాండు పంతులు, పాండు.
నువ్వు ఆగరా, నువ్వు ఇటు రారా రారా. ఇప్పుడు వేసుకోరా బాల్.
పదమూడు ఓవర్లు నూట నలభై రెండు పరుగులు చేయగలరా? ఇప్పుడే ఓడిపోయానని ఒప్పుకుంటే కనీసం శ్రమ తప్పుతుంది, ఏమంటావు?
మీకు కూడా అవకాశం ఇస్తున్నాం. మీరు ఓడిపోయామని ఒప్పుకుంటే బట్టలతో ఇంటికెళ్తారు, ఏమంటావు?
మీ కర్మ అంటాను. ఆడు రే, అందరు పొజిషన్స్ రండి, పొజిషన్స్ పొజిషన్స్. యుగంధర్, విజయ్, బిట్టు, ఇంకా ఫిఫ్టీన్ రన్స్ కావాలి. అందరు బౌండరీస్ దగ్గర ఉండండి. ఒక్కళ్ళు కనుక ఫోర్ వదిలేరా చంపేస్తాను ఒక్కొక్కరిని. ఈ మ్యాచ్ ఎట్టి పరిస్థితుల్లో మనం గెలవాలి, అర్థమైందా?
అవును, Okay.
Well played.
Thank you sir.
Keep it up.
ఏంటక్క నీకు ఇష్టం లేదా?
వాడి పేరు బాబురావు, ఆటో డ్రైవర్. వాడికిది రెండో పెళ్లి.
నా బంగారక్కకి రెండో పెళ్లివాడా? ఎరగదీస్తావాణ్ణి. నీకింతకు ముందే పెళ్ళయిందా? పెళ్ళయిందా?
నీకెందుకు?
అయిందా లేదా?
అయింది. అయితే
లేవండి, మిమ్మల్నే లేవండి.
ఏర్రా వీళ్ళు?
నేనే పంపించేశాను.
నువ్వెవడరా వాళ్ళని పంపించేయడానికి?
ఎవరికి సంబంధం తెచ్చావో దానికి తమ్ముణ్ణి.
అంత పౌరుషం ఉంటే నీ అక్క పెళ్లి నువ్వే చేయరా.
చేస్తాను, నేనే చేస్తాను. నా అక్కకి ఇంతకంటే మంచి సంబంధమే తెచ్చి చేస్తాను.
ఎలా చేస్తావురా? క్రికెట్ ఆడా?
అవును.
సంపాదించడానికి ముందు నువ్వు సెలెక్ట్ అవ్వాలి కదరా. అవుతావా? ఎలా అవుతావురా? కనీసం మంచి బ్యాట్ కొనుక్కోవడానికి కూడా స్తోమత లేని నిన్ను ఎవరు సెలెక్ట్ చేసుకుంటారా? నాకు నమ్మకం లేదు. ఏమ్మా, మీకు నమ్మకం ఉందా? చూసావురా, వీళ్ళకు కూడా నమ్మకం లేదు.
లేకపోతే పోనీ అడుక్కునైనా ఇంతకన్నా మంచి సంబంధం తీసుకొస్తాను, కానీ ఇలాంటి నీచమైన సంబంధం మాత్రం ఒప్పుకోను.
ఒక కారు డ్రైవర్ కూతురికి ఇలాంటి సంబంధాలే వస్తాయిరా. ఏ ఆటో వాళ్ళు మనుషులు కారా? వాళ్ళు పెళ్ళిళ్ళకి పనికిరారా?
పనికొస్తారు. అతను చేసే ఉద్యోగం తక్కువ కాదు. వాడి బుద్ధి తక్కువ, వాడి క్యారెక్టర్ తక్కువ. మొదటి దాన్ని చంపి రెండో పెళ్లి చేసుకుంటున్న వాడికి రెండో దాన్ని కూడా చంపి మూడో పెళ్లి చేసుకోవడం పెద్ద కష్టమేం కాదు. అయినా ఎంతసేపు మన స్తోమత ఇంతే, మన స్థాయి ఇంతే అంటూ మనల్ని మనమే తక్కువ చేసుకుని అన్నిటికీ రాజీపడి జీవితాన్ని నాశనం చేసుకోవద్దు నాన్న. ప్రయత్నం ప్రయత్నం కావాలి నాన్న. నా మీద మీకెవరికీ నమ్మకం లేకపోయినా నా మీద నాకు నమ్మకం ఉంది. అక్కకి గొప్ప సంబంధం తీసుకురాలేకపోయినా ఒక మంచి సంబంధం తీసుకొస్తాను.
అవునండి, మీరెక్కడ బాధపడతారో అని మేమెవ్వరం మాట్లాడలేదు. ఈ విషయంలో మాత్రం వీడు చేసింది రైటే. ఆ సంబంధం మంచిది కాదండి. పాపం దీని మొహం చూడండి, మీతో చెప్పలేక మిమ్మల్ని బాధ పెట్టలేక ఇందాకటి నుంచి కుమిలిపోతోంది.
అవునాన్న, నాకు కూడా వాడి ఫేస్ నచ్చలేదు.
సారీరా, కోపంలో కొట్టేశాను.
నాన్న. ఓకే, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ.
ఎక్స్క్యూజ్ మీ, కామత్ హోటల్ ఎక్కడుందో చెప్తారా?
అటు.
అవును, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టుందే.
నాన్న.
మీరు ఈ మధ్య టవల్తో ఏమైనా షాపింగ్ చేశారా?
నేనా? ఇంపాసిబుల్. టవల్తో షాపింగ్ చేయటాలు, గోచితో సినిమాలకి వెళ్ళటాలు నాకు అలవాట్లేదండి.
అయితే మీరు టవల్తో ఎప్పుడు షాపింగ్ చేయలేదా?
చిరిగిపోయిన టవల్తో షాపింగ్ చేసే కర్మ నాకేంటండి?
అంటే ఆ టవల్కి చిరుకు కూడా ఉందా?
ఉందేమో నాకేం తెలుసు. కామత్ హోటల్ అటు ఉంది, వెళ్ళండి.
ఇదిగో నువ్వే, నాకు తెలుసు. ఓ చిల్లి టవల్.
నమస్కారం. నేను అప్పట్లో ఇండియన్ టీంకి సెలెక్ట్ అయిన మొట్టమొదటి ఆంధ్రుణ్ణి, తెలుగువాడిని. మన ఆంధ్రుల కసిని, పట్టుదలని నేను పూర్తిగా అర్థం చేసుకున్నవాడిని. నా హయాంలోనైనా ప్రతిభ గల తెలుగు వాళ్ళని గుర్తించి ఇండియా టీంలో చేర్పించి నా తెలుగుగడ్డ రుణం తీర్చుకుంటానని సభాముఖంగా మీకు వాగ్దానం చేస్తున్నాను. ప్రతిభ ఎక్కడున్నా, ఏ మూలనున్నా వెతికి వెతికి పట్టుకుని నా మాట నిలబెట్టుకుంటాను.
ఇదిగో ఈయన గారేమో టాలెంట్ ఎక్కడున్నా వెతికి పట్టుకుంటాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి కూర్చున్నాడు. మరి మీరు మీరేం వెతకొద్దు బాబు, మేమే పట్టి తెచ్చిస్తాం ఇడుగో అని ఈ బక్కను చూపించాలంటారు. ఇలాగైతే ఎలా? హౌ పైసే
పైసే కాదురా, కైసే.
అదే.
అవునరా, ఆయనేమో ఈడాడే మ్యాచ్లకు రాడు, ఈడేమో ఆయన చూసే మ్యాచ్లు ఆడు. మరి ఇంకెలారా ఈ టాలెంట్ ఆయనకి తెలిసేది?
వచ్చేసిందిరా.
వాడికి చెంబేయండిరా.
వెళ్ళు.
ఐడియా వచ్చేసిందిరా. ఆయనకు బాగా తెలిసిన వాళ్ళని, అంటే క్లోజ్ ఫ్రెండ్ని ఎవరైనా పట్టి వాళ్ళ ద్వారా మనో టాలెంట్ ఆయన తెలిసేలా చేయొచ్చురా.
ఐడియా బానే ఉంది కానీ ఆయనకి ఎవరు క్లోజో ఏంటో ఎలా కనుక్కోవడం?
ఎలా ఇటువరా, అంకుల్కి బట్ట వచ్చేసింది. ఒక యాభై క్రాసెస్ ఉండొచ్చు. ఈ లెక్కన ఆంటీకి ఫార్టీ ఫైవ్ ఉండొచ్చు. అంటే అంకుల్కి ఆంటీ మీద మోసిపోతుంది కదా. అంకుల్ ఏమో ట్వంటీ ఫైవ్ కోసం ఎక్కువ ఉండొచ్చు. మనమే ఒక ట్వంటీ ఫైవ్ని అంకుల్కి సప్లై చేసి ఇంప్రెస్ చేస్తే. అర్థమైంది అర్థమైంది. క్లోజ్ ఫ్రెండ్ కావాలి అంతే కదా.
నీ ప్రాబ్లం నాకు అర్థమైందయ్యా. నీకు అర్థం కాలేదు కదరా quarter bottle.
Last order sir, bar close చేసే టైం అయింది.
ఓహో, మీరు ఏమైనా తీసుకుంటారా?
మాకేమొద్దు సార్.
నువ్వేమైనా తీసుకుంటారా?
వద్దండి.